హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే ఊరు వెళ్ళిన రెండో రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఊరికి వచ్చిన తర్వాత అయితే ఏదో ఒక టెంపుల్కి వెళ్తానే ఉంటాము. ఇదైతే తిరుమలగిరి అనమాట. ఆ రోజు సాటర్డే, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ స్వామివారు అయితే పుట్ట లోపల ఉంటారనమాట. ఇంకా పైకి వెళ్ళి అయితే దర్శనం చేసుకోవాలి. ఇలా స్టెప్స్తో అయితే వెళ్ళాము మేము. కొంతమంది అయితే వెహికల్స్తో వెళ్తారు పైకి. ఆ రోజు అయితే మేము స్టెప్స్ నుంచి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత అయితే టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని అయితే లోపలికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ప్రసాదం తీసుకున్నాము. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అక్కడే పక్కనే అమ్మవారిని పెట్టారు. ఇంకా దండం పెట్టేసుకుని అయితే బయటకైతే వచ్చేసాము. తర్వాత పైన ఇంకొక టెంపుల్ ఉంటుంది, శివాలయం. అక్కడికి కూడా వెళ్ళేసి అయితే శివునికి కూడా దండం పెట్టుకొని ఇంకా ఒక రెండు మూడు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అన్నమాట. ఒకసారి అయితే ఊరికే అలాగా చూసేసి అయితే ఇంకా కొద్దిసేపు అయితే పక్కన కూర్చున్నాము అక్కడ. ఇక్కడ ఏంటంటే పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు వస్తారు. మాకు దగ్గరలో చుట్టుపక్కల చాలా దూరం నుంచి కూడా వస్తారనమాట. చాలా ఫేమస్ టెంపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.